హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ సుకేష్ పాల్. మనం గత వీడియోలో Chandassu ఛందస్సుకు సంబంధించి శార్దూల పద్యం వరకు చెప్పుకున్నాం కదా. ఈరోజు మత్తేభం గురించి చెప్పుకుందాం. మత్తేభం అంటే మదించిన ఏనుగు అని అర్థం. ఇక్కడ మత్తేభానికి సంబంధించినటువంటి లక్షణాలు చూస్తే మత్తేభం అనేటువంటిది వృత్తములకు చెందిన పద్యం. అలాగే మత్తేభ పద్య పాదం నందు నాలుగు పాదాలు ఉంటాయి. అంటే వృత్త పద్యాలన్నిటికి కూడా నాలుగు పాదాలు ఉంటాయి. అలాగే ప్రతి పాదంలో కూడా ఇరవై అక్షరాలు ఉంటాయి. అలాగే ప్రతి పాదంలో వరుసగా వచ్చేటువంటి గణాలు సభరణమయవ సభరణమయవ అనే గణాలు ప్రతి పాదంలో వరుసగా వస్తాయి. అలాగే యతిస్థానం ఒకటి పద్నాలుగు అక్షరాలకి యతిమైత్రి అన్నమాట. అలాగే ప్రాస నియమం ఉంటుంది. ఇవి మత్తేభం యొక్క లక్షణాలు. ఇక్కడ ఒక పద్యపాదం తీసుకొని దాన్ని ఇక్కడ గుర్తించడం జరిగింది చూడండి. ఇక్కడ సబరణమయవ అనే ఈ గణాలు ఇక్కడ వరుసగా వచ్చాయి చూడండి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి గురులఘువులు ఇక్కడ మనం చూడవచ్చు. దీనికి సంబంధించి ఈ యొక్క గురు లఘువుల్ని ఈజీగా గుర్తుంచుకోవడానికి, అలాగే గణాలు గుర్తుంచుకోవడానికి మనం యమాత రాజబాణసలగం అనే సూత్రాన్ని వాడతాం. అలాగే నేను చెప్పినటువంటి ట్రిక్ ఇంకోటి ఏంటంటే భజస ఎరత మనల్ అనేటువంటివి మనం యూజ్ చేస్తాం అన్నమాట. వాటిని ఉపయోగించుకుని మనం ఈ గణాల యొక్క పేర్లను చాలా సులువుగా వాటికి మనం గుర్తించవచ్చు. ఈ రోజుతోటి ఛందస్సుకు సంబంధించినటువంటి వృత్త పద్యాలలో నాలుగు పద్యాల గురించి కూడా మనం వివరించుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్ తోటి మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.